Hi viewers, welcome to our channel. రీసెంట్గా ఒక పాస్టర్ల మీటింగ్లో, అంటే క్రిస్టియన్ మతానికి సంబంధించిన పాస్టర్ల మీటింగ్లో ముఖ్యంగా pastor ajay babu ఇంకొక వ్యక్తి, ముఖ్యంగా ఇద్దరు పాస్టర్లు కూటమి ప్రభుత్వం మీద చాలా కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అది కూడా ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన నెల రోజుల తర్వాత ఆయన హత్య గురించి, ఆయన చనిపోయారనే దాని గురించి ఇష్టానుసారంగా మాట్లాడుతూ chandrababu నాయుడు గురించి, pawan kalyan గురించి, కూటమి ప్రభుత్వం గురించి ఇష్టానుసారంగా మాట్లాడారు. అయితే ఆ ఇద్దరు పాస్టర్లు మాట్లాడిన ఆడియో క్లిప్స్ అనేవి ముందుగా వినిపిస్తాను. అసలు వాళ్ళు మాట్లాడిన దాంట్లో క్లారిఫికేషన్ తీసుకుందాం, తర్వాత మీ అభిప్రాయాన్ని చూసి కామెంట్ చేయండి. ముందుగా
chandrababu నాయుడు గారికి ఈ వేదిక మీద నుంచి చెప్తా ఉన్నా, మహాకూటమి ప్రభుత్వమా కాసుకో క్రైస్తవుల దెబ్బ ఎలా ఉంటుందో చూపెడతాం మేము. క్రైస్తవుల జోలికి వచ్చిన ఏ ఒక్కరిని కూడా రాబోయే ఎన్నికల్లో వదిలిపెట్టాం. మొత్తం 83,000 మంది పాస్టర్లు ఉన్నారు ఆంధ్రాలో. 8,000 మందికి మనిషికి 35,000 చొప్పున ఇచ్చాడండి. ఎందుకు? ప్రవీణ్ పగడాల విషయాన్ని మర్చిపోండి, నెక్స్ట్ పంచాయతీ ఎన్నికలు వస్తాయి, నాకు ఓటేయండి. అంత పిచ్చోళ్ళు ఎర్రోళ్ళ కనపడుతున్నారా క్రైస్తవులు? అంత ఎర్రోళ్ళ కనపడుతున్నారా క్రైస్తవులు?
రెండో ఆడియో కూడా విందాం ఒకసారి.
ఆవుని చంపితే pawan kalyan కెమెరా ముందుకొచ్చి, మీడియా ముందుకొచ్చి ఆయన అంటున్నాడు, మేము ప్రశ్నిస్తాం సనాతన ధర్మం అని. ఈరోజు ఒక మనిషిని చంపితే, ఒక మనిషిని కిరాతకంగా చంపితే అరవటానికి ఆ మనిషి ఏమైపోయాడు? Pawan Kalyan where is he? ఏమైపోయాడు? ఆవుకున్న విలువ మనిషికి లేదు సార్. అది క్రైస్తవుడి స్థితి. ఆవుకున్న విలువ క్రైస్తవుడికి లేదు. అది మన బతుకు.
విన్నారు కదా రెండు ఆడియోలు. ఇద్దరు పాస్టర్లు కూడా ముఖ్యంగా ఒకరు chandrababu నాయుడు గురించి, కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడారు. ఇంకొక వ్యక్తి pawan kalyan గురించి మాట్లాడారు. ఇక్కడ వీళ్ళు చేసిన వ్యాఖ్యలు ముందుగా మీరు బాగా వినండి. ఇంకా సోషల్ మీడియాలో కూడా చాలా పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ఈ పాస్టర్లు ఇద్దరు కూడా మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయంటే, మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి మొదటగా వీళ్లే తయారైనట్టు తెలుస్తుంది. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోయి దాదాపుగా 1 మంత్ దగ్గరకు వస్తుంది. ఇప్పటికీ కూడా ఆ విషయాన్ని చాలా మంది మర్చిపోయారు. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎటువంటి సమస్య లేనట్టు ఆ సమస్యను పట్టుకొని వీళ్ళు మాట్లాడుతున్నారు. పోనీ మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉన్నాయా? ఎవరైనా చంపారు అని చెప్పి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నట్టు కానీ, లేదా అనుమానాలు కానీ, పూర్తి స్థాయిలో కొన్ని వాస్తవాలు ఏమైనా ఉంటే చూపించండి అని అడిగితే ఎవరు కూడా మాట్లాడలేదు. కానీ మీడియా ముందుకు వచ్చేసో లేదనంటే ఇలాంటి క్రైస్తవుల మీటింగులు పెట్టి పాస్టర్లు ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఆవును చంపితే pawan kalyan వచ్చి ప్రశ్నిస్తున్నాడు, మరి మనిషి చనిపోతే హత్య చేస్తే ఎందుకు ప్రశ్నించడం లేదని అంటున్నారు. అసలు ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు, ఆయన డ్రంక్ అండ్ డ్రైవ్లో చనిపోయారని చెప్పి ఫైనల్గా ఆధారాలన్నీ కూడా తెలియని పోలీసులు ఆధారాలు బయట పెట్టడం జరిగింది.
మీరేమో ఎవరో హత్య చేశారంటారు. ఎవరు హత్య చేశారనేది తెలియడం లేదు. ఆయన మందు కొన్నాడు అనేది వాస్తవం, ఆయన ఫోన్పే చేసింది అనేది వాస్తవం, బంకులోకి వెళ్ళి పెట్రోల్ కొట్టించుకున్నారనేది వాస్తవం, అక్కడ పడిపోయారనేది వాస్తవం, యాక్సిడెంట్ జరిగింది అనేది వాస్తవం. ఇవన్నీ వాస్తవాలు అయినప్పుడు ఆయన హత్య చేశారని ఎలా అనుకుంటారు? పోనీ హత్య చేశారని చెప్పి మీరు ఎన్నిసార్లు ముఖ్యంగా మాజీ ఎంపీ హర్షకుమార్ కానీ, కేఏ పాల్ కానీ, లేదంటే ఈ పాస్టర్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఆధారాలు చూపించమంటే చూపించడం లేదు. ప్రవీణ్ పగడాల గారి సతీమణి గారు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఈ కేసుని ఎక్కడితో వదిలేయండి, దాని గురించి ఇంకా ఎవరు మాట్లాడొద్దని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. మరి దీన్ని ఏమంటారు? ఇక్కడ మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి వీళ్ళు ఈ పాస్టర్లు ఎవరైతే ఉన్నారో అమ్ముడు పోయి ఇంత నీచంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారు చనిపోతే pawan kalyan ప్రశ్నించవలసిన అవసరం ఏముందండి? ప్రవీణ్ పగడాల గారు ఎవరండి? ఆయన ఒక పాస్టర్ మాత్రమే. ఆయన చనిపోయిన తర్వాత చాలా మందికి తెలుసు, చనిపోక ముందు ఎవరో తెలియదు కదా. ఆయన ఒక మంచి వ్యక్తి అని మీరే చెప్తున్నారు. మరి ఆయన చావుకి కారణం ఏంటంటే హత్య చేశారన్నారు, కానీ ఆధారాలు చూపించడం లేదు. పైగా ఆయన చనిపోయి 1 మంత్ అయ్యింది, అంతా మర్చిపోయారు. ఇప్పుడు ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇంకొక పాస్టర్ ఏమన్నారు, రీసెంట్గా గుడ్ ఫ్రైడే అని చెప్పి పాస్టర్లందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళకి 30,000 35,000 వరకు కూడా సుమారుగా వాళ్ళకి ఏదో గౌరవ వేతనం కిందో లేదంటే వాళ్ళకి ఏదో ఒక బహుమతి కింద ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి. మరి ఆ పాస్టర్లు ఏం మాట్లాడుతున్నారు? రాబోయే ఎన్నికల కోసం కూటమి ప్రభుత్వం క్రిస్టియన్స్ అందరినీ కూడా సన్నాహితం చేస్తుంది, వాళ్ళందరినీ కూడా రెడీ చేసుకుంటుంది, వాళ్ళ ఓట్ బ్యాంక్ రెడీ చేసుకుంటుంది అని అంటున్నారు. ముఖ్యంగా ఏం చెప్తున్నారు? మా క్రైస్తవుల దెబ్బ ఎలా ఉంటుందో చూపిస్తామని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్స్ చెప్తున్నారు. కూటమి కాసుకో, చంద్రబాబు నాయుడు కాసుకో అని అంటున్నారు. పైగా అందులో పాస్టర్ మాట్లాడేటప్పుడు ఒక పాస్టర్ ఏమంటున్నారు, మన క్రైస్తవుల బతుకది, మన క్రైస్తవులకి వాల్యూ లేదు, ఆవుకున్న విలువ మనిషికి లేదని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఈరోజు మీకు గవర్నమెంట్ నుంచి డబ్బు ఎలా వస్తుందండి? ఆ డబ్బు ఎక్కడిది? గవర్నమెంట్దే కదా. ఇక్కడ హిందూ దేవాలయాల మీద వచ్చిన ట్యాక్స్లు ఏవైతే ఉన్నాయో, పన్నులు ఏవైతే ఉన్నాయో, ఆదాయాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద వచ్చే డబ్బు మీకు ఈరోజు ఇస్తున్నారండి. ఇక్కడ కొన్ని వందల కోట్ల రూపాయలు అనేది తిరుమల తిరుపతి దేవస్థానమే కానీ, విజయవాడే కానీ, ముఖ్యంగా అన్నవరం కానీ, సింహాచలమే కానీ, ఇలా రాష్ట్రంలో ప్రత్యర్థిగాంచిన దేవాలయాలు ఎన్నో ఉన్నాయండి. వాటి నుంచి వచ్చిన ఆదాయం, ట్యాక్సులు, పన్నులన్నీ కూడా గవర్నమెంట్ డెవలప్మెంట్ కోసమనో లేదంటే పథకాల కోసం అని చెప్పి మీకు ఇస్తుందండి. మీరు ఇన్ని చర్చలు పెట్టి ఇన్ని మీటింగులు పెట్టుకొని కోటాను కోట్ల రూపాయలు పాస్టర్లు సంపాదించుకుంటున్నారే, మరి మీరు ట్యాక్సులు కడుతున్నారా? మీరు మాట్లాడే అర్హత లేదు. మీరు ఏదైనా వాదించాలి ప్రవీణ్ పగడాల గారి హత్య అన్నట్లయితే ఆయన ఎవరు చనిపోయారు అన్న దానికి మీరు ఏమైనా ఆధారాలు ఉంటే చూపించగలరండి. లేదు అని అంటే ఆయన ఆల్రెడీ చనిపోయారు కాబట్టి రీఇన్వెస్టిగేషన్ కింద ముఖ్యంగా రీపోస్ట్ మార్టం అనేది తెలంగాణ గవర్నమెంట్ ద్వారా చేయించుకోండి. పోనీ తెలంగాణ గవర్నమెంట్ ఎలాగో కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే ఖచ్చితంగా క్రిస్టియన్స్కి ఫేవర్గా ఉంటుంది, ముఖ్యంగా పాస్టర్లందరికీ కూడా ఫేవర్గా ఉంటుంది కాబట్టి ఒకసారి రీపోస్ట్ మార్టం చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేయించుకోండి. పోనీ అన్ని అనుమానాలే, వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, అది చేశారు, ఇది చేశారు, pawan kalyan మాట్లాడలేదు, కూటమి ప్రభుత్వం చేయించింది, ఇది ఖచ్చితంగా హిందువుల హత్య లేదంటే ముస్లింల హత్య అని చెప్పి మీలో మీరే అనేసుకోవడం ఎలాగా? ఆధారాలు ఉండాలి కదా. పైగా ప్రవీణ్ పగడాల గారు చనిపోక ముందు ఏదైతే ఈ సీసీటీవీ ఫుటేజ్లో మందు కొన్నవి, పెట్రోల్ బంకులోకి వెళ్ళివి, రోడ్డు మీద బండి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నాటకాలు, షూటింగ్లు చేశారని ఎలా మాట్లాడతారండి? అసలు కనీసం బుర్రలో ఇంత ఆలోచన కూడా లేదా? తెలంగాణలోని సికింద్రాబాద్లో ఆయన ఒక పాస్టర్ కింద పనిచేస్తున్నారు, కానీ ఆంధ్రాలో పెద్దగా తెలియదు, కేవలం క్రైస్తవులకి లేదంటే పాస్టర్లకు మాత్రమే తెలుసు ఆయన. మరి చనిపోయిన తర్వాత ఆయన పాపులర్ అయ్యారు, పలానా వ్యక్తి చనిపోయారు, ఆయన ఇలాగ దారుణంగా చంపేశారని మీరే ఆరోపణలు చేశారు, అది పెద్ద సంచలనం అయింది. మరి అటువంటప్పుడు అంత సంచలనమైన కేసులో ఇలాంటి ఆధారాలు అనేవి షూటింగ్లు చేస్తే రోడ్డు మీద ఉండే జనాలు కనీసం ఎంత అవగాహనగా ఆలోచించలేరండి. ప్రవీణ్ పగడాల గారు బట్టలు వేసుకున్నారు, ఆయన బండి తీసుకుని ఇలాగా ఆయన చావు కోసం ఆధారాలు షూట్ చేస్తున్నారు అని చెప్పి అనుకోలేరా? చాలా మంది కూడా సోషల్ మీడియాలో ఏం మాట్లాడుతున్నారంటే వాస్తవాల్ని షూటింగులు చేసి నాటకాల రూపంలో పెట్టారని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంతకంటే కూడా తెలివి తక్కువ, బుర్రా బుద్ధి లేని మాటలు విధానం ఏదైనా ఉందంటే ఇదేనండి. వాస్తవాలన్నీ కూడా అక్కడ కనిపెడుతున్నాయండి. మరి ఆయన మందు తాగారని చెప్పి మీరు చెప్తున్నారు, మరి ఆయనకి ఏమనిపించిందో లేదనంటే ఎందుకు తాగారనేది మనకు తెలియదు. ఆయన తాగడం వల్ల కొంత మైండ్ కంట్రోల్ లేక యాక్సిడెంట్ రూపంలో చనిపోవడం జరిగింది, ఆయన అంతటా ఆయన చనిపోవడం జరిగింది. దాన్ని ఇంత పెద్ద ఇష్యూ చేస్తున్నారు. కొన్ని ఆధారాలు ఏమైనా ఉంటే తీసుకొచ్చి పోలీస్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పండి, సార్ ఇది సార్ ఇది సార్ అని చెప్పి మాట్లాడి మీరు ఆ కేసును సాల్వ్ చేయించుకోవాలి. ఇంత ఓపెన్గా గవర్నమెంట్ మీద ఇంత దారుణంగా మాట్లాడడం అనేది తప్పు. కూటమి ప్రభుత్వం మీ అంతు చూస్తాము, క్రిస్టియన్ దెబ్బేంటో చూపెడతాము, ఆవుకున్న విలువ లేదు, pawan kalyan ఎందుకు మాట్లాడలేదని చెప్పి మాట్లాడుతున్నారే. అసలు ఒక వ్యక్తి చనిపోతే ప్రభుత్వానికి సంబంధం ఏంటంటే మీరు హత్య అని చెప్పి మీరు కన్సిడర్ చేస్తున్నారు. పోలీసులేమో ఆయనంతట ఆయన చనిపోయారని చెప్పి పూర్తి ఆధారాలన్నీ కూడా ఎస్పీ గారు కానీ ఐజీ గారు కానీ ఆ కేసు టేకప్ చేసిన ప్రతి పోలీస్ ఆఫీసరు కూడా ఓపెన్గా చెప్పడం జరుగుతుంది. మరి ఎవరు తప్పంటారు? ఇక్కడ ముఖ్యంగా ప్రవీణ్ పగడాల గారి కేసులోని కొంతమంది వ్యక్తులు మాత్రమే, మాజీ ఎంపీ హర్షకుమారు, కేఏ పాల్ గారు, ముఖ్యంగా పాస్టర్ అజయ్ కుమారు, ఇంకొక పాస్టర్, ఇప్పుడు ఈ ఆడియో వైరల్ అవుతున్న పాస్టర్లు ఎవరైతే ఉన్నారో చాలా కొద్ది మంది మాత్రమే ఈ ప్రవీణ్ పగడాల గారి హత్యని ఒక మత రాజకీయంగా సృష్టించి రాష్ట్రంలో కొన్ని విద్వేషాలు సృష్టిస్తున్నారు. అంతే తప్పితే మిగిలిన వాళ్ళు ఎవరూ కూడా అసలు ప్రవీణ్ పగడాల గారి గురించి పెద్దగా పట్టించుకోలేదు. ముఖ్యంగా ఆ కేసును మర్చిపోయారు కూడా, జరిగింది ఏదో జరిగిపోయిందని చెప్పి మర్చిపోయారు. ఇప్పటికీ కూడా ఇలా ఓపెన్ స్టేట్మెంట్స్ అనేవి బహిరంగ ప్రదేశాల్లో, బహిరంగ మీటింగుల్లో మాట్లాడడం అనేది 100కి 100 పాళ్ళు తప్పు. ఖచ్చితంగా దీని మీద కూటమి ప్రభుత్వం నుంచి కానీ, ముఖ్యంగా ఏపీ పోలీస్ శాఖ, ఏపీ హోంశాఖ ఖచ్చితంగా వీళ్ళ మీద యాక్షన్ తీసుకొని తదుపరి చర్యలు తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా ఇవి ఇలాగే కంటిన్యూ అయితే రేపో మాపో ఖచ్చితంగా మతాల మధ్య గొడవలు, ఇలా మనుషుల మధ్య గొడవలు పెట్టి ఇటువంటి పాస్టర్లు తయారవుతారు.